మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా రేణుకా ఎల్లమ్మ తల్లి ముందు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే రేణుకా ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number 9515466718. Hi friends, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకులు నవంబర్ మాసంలో 11, 12, 13 తేదీల్లో ఈ రాశి జాతకుల యొక్క జీవిత రహస్యం బయటపడుతుంది. నిజం తెలిస్తే ఆశ్చర్యపోతారు మీరు, అలాగే కంగారు పడిపోతారు కూడా. ఏం జరగబోతుంది ఈ 3 తేదీల్లో ఈ రాశి జాతకుల యొక్క ఏ రహస్యం బయటపడబోతుందో, అసలు వీరి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. మీకు సంతోషకరమైన సంతృప్తికరమైనటువంటి సమయంగా చెప్పాలి. అలాగే విద్యారంగంలో పురోగతి సాధిస్తారు. నివాసంలో మార్పు లేదా కొత్త ఇంటి కొనుగోలు కోసం ప్రణాళికలు ఖరారు చేసుకోవచ్చు. మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి మధ్యన దూరం ఏర్పడవచ్చు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అపార్థాలు, అపోహలు పక్కన పెట్టండి. సానుకూలంగా వారితో మాట్లాడండి. ఏదైనా సమస్య ఉంటే వారితో కూర్చొని చర్చించండి. సమస్యకు తగ్గ పరిష్కార మార్గాన్ని కనుగొనడంలో ఆలస్యం వహించొద్దు. మీలో మీరు కూర్చొని మదన పడిపోవద్దు. ఇలా చేస్తే ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వివాహ భాగస్వామ్యులకైనా ప్రేమిక భాగస్వామ్యులకైనా మంచి సమయంగా ఉంటుంది. అలాగే మీకు డబ్బు విషయంలో మితిమీరిన దురాశ కూడా సమస్యలను తెచ్చిపెడుతుంది. అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి కూడా లాభాలు వస్తాయి. సరైన విచారణ లేకుండా ఏదైనా ఆస్తిలో డబ్బు పెట్టుబడి పెట్టవద్దును. మీకు ఈ సమయం కలిసి రాదు. యువత పనికి మాలిన పనుల నుంచి దృష్టి మరల్చాలి. కెరియర్ పై దృష్టి పెడితే గనక ఈ సమయంలో మీరు కోరుకున్నది మీ వద్దకు వస్తుంది. మీ వ్యక్తిగత విషయాల్లో బయట వ్యక్తుల జోక్యాన్ని అస్సలు మీరు సహించొద్దు. అలాగే జబ్బులు వంటి కొంత అసౌకర్యం అంటే అనారోగ్యపరంగా కాస్త అసౌకర్యం కలుగుతుంది. కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకుంటే నివారణ సాధ్యమవుతుంది. ప్రజా రవాణాలో ప్రయాణిస్తున్నప్పుడు మీ యొక్క లగేజీ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు మీ యొక్క పనిపై పూర్తి శ్రద్ధ వహించాల్సి వస్తుంది. సోమరితనం కారణంగా ముఖ్యమైన పనులు ఇప్పటి వరకు నిలిచిపోవచ్చు. కానీ సోమరితనం, బద్ధకం పక్కన పెడితే గనక ఆ యొక్క పనులు అంటే అసాధ్యం అనుకున్న పనులు కూడా సుసాధ్యం చేసుకోగలుగుతారు. ఈ సమయం మీకు అంత ఆసన్నమయ్యింది, సానుకూలంగా మారుతుంది. అలాగే విద్యుత్ రంగంలో పెట్టుబడి పెట్టకుండా ఉండండి. మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు పెద్దల సలహా తప్పక తీసుకోండి. తొందరపడితే సమస్యలు తప్పవు. జీవిత భాగస్వామి మద్దతుతో ఈ సమయంలో కొన్ని పనులు అయితే సానుకూలంగా జరుగుతాయి. తండ్రి గారి నుంచి మద్దతు మరియు ప్రయోజనాలు పొందుకుంటారు. అలాగే ఈ రాశి వారు దిగుమతులు, ఎగుమతి పనుల్లో లాభాలు పొందుకోగలుగుతారు. ప్రేమికుడితో ఎక్కడికైనా ప్లాన్ చేసుకోవచ్చును. సహోద్యోగులతో మీ యొక్క మనసులో ఏ విషయాన్ని అయినా కూడా వారితో చెప్పి చర్చించొద్దు. ఏ పనిలో అయినా కూడా తొందరపడవద్దు. ఆహారపు అలవాట్లు నియంత్రించుకోండి. లేకుంటే గనక మీకు కాస్త అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. కావున ఇది దినచర్యపై మీకు చాలా వరకు కూడాను ప్రభావితం చూపిస్తుంది. కావున దృష్టి ఎక్కువగా పెట్టండి. అలాగే విశ్రాంతి ఎక్కువగా తీసుకునే ప్రయత్నం చేయండి. పిల్లల పట్ల గర్వంగా ఉండబోతున్నారు. వారికి మీకు మధ్యన ఉన్న సంబంధాల్లో ప్రేమ భావాలు అభివృద్ధి చెందుతాయి. జీవిత భాగస్వామి నుండి సలహా తీసుకోవడం ప్రయోజనకరం. కొత్త ఇల్లు లేదా భూమి లేదా కొత్త వాహనం కొనుగోలు చేయొచ్చు. ఈ సమయంలో అనుకున్నవి అనుకున్నట్లుగా నెరవేరుతాయి. ఇతరులు చెప్పే వాటికి ప్రాధాన్యత ఇవ్వకండి. రుణ లావాదేవీలకు దూరంగా ఉండండి. ఎవరికి డబ్బును అప్పుగా ఈ సమయంలో ఇవ్వద్దు. కొంతమంది మనసు కలత చెందవచ్చును. కానీ మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. సహనం పాటించండి. వైవాహిక జీవితంలో టెన్షన్ ఉంటుంది. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. హనుమాన్ చాలీసా నిత్యం పఠించండి. ఈ రాశి వారికి డబ్బు విషయంలో మితిమీరిన దురాశ కూడా కొన్ని సమస్యలు ఈ సమయంలో పెంచుతుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త. అయితే ఈ రాశి వారి జాతకులు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్త పడాలండి. మీ యొక్క రహస్యం ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామికి తెలిసే అవకాశం కనిపిస్తుంది. మీరు అప్రమత్తంగా ఉండండి. ఎప్పటి నుంచో మీరు దాచుకుంటూ వస్తున్న ఒక రహస్యం మీ యొక్క జీవిత భాగస్వామికి తెలిసి మీ ఇరువురి మధ్య కూడా గొడవ చెలరేగే అవకాశం కనిపిస్తుంది. కావున ఆ రహస్యం బయటపడకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా సమయం ఉన్నదండి. కావున మీ రహస్యం బయటపడకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటే గనక మొత్తానికి ఈ యొక్క రహస్యం వలన మీకు ఎటువంటి చెడు ప్రభావం కలగకుండా ఉంటుంది. ఈ రహస్యం మీ యొక్క జీవిత భాగస్వామికి తెలియడం వలన పెద్ద పెద్ద గొడవలు జరిగే అవకాశాలే ఉన్నాయి. కావున ముందుగానే మీరు జాగ్రత్తలు తీసుకుంటూ అప్రమత్తంగా ఉంటే గనక అనుకూల సమయాన్ని ఉపయోగించుకుని జీవితంలో పైకి వచ్చే ప్రయత్నం చేస్తూ మీరు మీ కుటుంబ సభ్యులు సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.